హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందు తీసుకొచ్చారండి. అందరు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు మనకు మంచి సందేశాన్ని అయితే ఈరోజు అయితే తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, చూడు బిడ్డ, మహాలక్ష్మి సంపదతోని నీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. ఉన్న దరిద్రాలన్నీ కూడా దూరం అవుతాయి, రాజయోగం పట్టబోతుంది. తల్లి జాగ్రత్తగా నేను చెప్పేది వినమ్మా అని చెప్పి బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని మనకి ఈరోజు అందించబోతున్నారండి. మహాలక్ష్మి సంపదతోటి మన ఇంట్లో అడుగు పెట్టబోతుంది అంటే నిజంగా మన అదృష్టం. ఇంతవరకు అనుభవించిన కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి, మనకున్న దరిద్రం దూరం అవుతుంది అని బాబాగారు అయితే ఈ సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఈ సందేశాన్ని పూర్తిగా విని గ్రహిద్దాం. తల్లి, నీ జీవితంలో ఎప్పుడైనా కష్టం వస్తే ముందు నీ సాయి దగ్గరే చెప్పుకుంటావు, సాయిని ధ్యానం చేస్తావు, సాయిని గుండెలో పెట్టుకొని ప్రతి కష్టం నాతో చెప్పుకుంటావు, అవునా కాదా? తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, నీ సమస్యలు ఎన్ని ఉన్నా, నీ బాధలు ఎన్ని ఉన్నా ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ ఇంట్లో ఎక్కడైతే నేను కొలువై కూర్చొని ఉన్నానో అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చొని 5 నిమిషాలు మౌనంగా నన్ను చూస్తూ నా చేతిని తాకి చూడు. అసలు నీ సమస్య ఏంటో, నీకు ఎందుకు ఇంత బాధ కలుగుతుందో అర్థం చేసుకుంటావు. ఎప్పుడు కూడా ఎవరూ లేరని ఎందుకు బాధపడతావు? నీకు నేనున్నానని, నీ కష్టాలన్నీ కూడా ఇక పై తీరబోతున్నాయని నేను నీకు మాట ఇస్తున్నాను తల్లి. ఎప్పుడు కూడా ఏ విషయానికి విచారణతో బాధపడుతున్నావు కదా తల్లి, నేను ఒంటరిగా ఉన్నాను బాబా, నాకంటూ ఎవరు లేరు, అందరూ ఉన్నా కూడా ఒక అనాథలాగా బ్రతుకుతున్నాను, నాకు కష్టాలు చెప్పుకోవడానికి ఒక్కరు కూడా నా ముందుకు రావడం లేదు అని నువ్వు మదన పడుతున్నావు. ఇలా ఎందుకు బాధపడడం? నీ ప్రతి కష్టం కూడా నా ముందు చెప్పుకో తల్లి. నేను నువ్వు చెప్పిన చెప్పకపోయినా కూడా అన్నీ కూడా వింటూనే ఉంటాను. నీవు చెప్పాలనిపిస్తే నాతో చెప్పుకో తల్లి, కానీ ఇతరులకు ఎందుకు నీ కష్టాలన్నీ కూడా చెప్పుకొని నువ్వు చాలా చులకన అయిపోతున్నావు? ఈ కష్టాలను చెప్పుకోవడం వలన వాళ్ళు సంతోషిస్తారు, కానీ వాళ్ళని నీ బాధలు వింటారని నువ్వు అస్సలు అనుకోవద్దు. నీ కష్టాలను చూసి ఎగతాళి చేసి నవ్వుకుంటారే తప్ప నిన్ను ఓదార్చిన వారు ఎవ్వరు ఉండరు చెప్పు. ఈ కష్టాలను చూసి బాధపడే వాళ్ళు నీకంటూ ఒక్కరు కూడా లేరు అని నువ్వే చెప్పావు కదా. కనుక నువ్వు నీ కష్టాన్ని నాకే చెప్పుకో. నేనే నీ ముందు ఉంటాను. నేనే నీ బాధను తీరుస్తాను. ఎవరు తీర్చలేనప్పుడు ఆ కష్టాలను ఇతరులకు చెప్పుకొని ఏం ప్రయోజనం చెప్పు తల్లి. నేను నీకు మాట ఇస్తున్నాను, ఇప్పటి నుండైనా నువ్వు ఎక్కడికి వెళితే అక్కడికి నా విభూతిని నువ్వు తీసుకెళ్ళు. ఎప్పుడు కూడా ఆ విభూతిని ధరించు. బయటకు వెళ్ళేటప్పుడు కూడా నా విభూతిని ధరించి వెళ్ళు. ఒకవేళ నీకు విభూది అందుబాటులో లేకపోయినప్పుడు కనీసం నా ఫోటో రూపమైనా నువ్వు నీ జేబులో ఉంచుకొని వెళ్ళు. అది కూడా అందుబాటులో లేదు బాబా అని నువ్వు బాధపడినప్పుడు కనీసం నీ దగ్గర ఒక ఫోన్ ఉంటుంది కదమ్మా, ఆ ఫోన్లో నా వాల్పేపర్ అయినా పెట్టుకో తల్లి. నా ఫోటో రూపాన్ని ప్రతి క్షణం నువ్వు చూస్తూ ఉండు. నీకు అన్నీ మంచి గడియలే ఆరంభమవుతాయి. నీకు ఈ నెలలో నీకు రావాల్సిన ధనం కూడా నీ చేతికి అందలేదు. సమయం గడుస్తున్న కొద్దీ నువ్వు నిర్వహించాల్సిన కార్యక్రమాలన్నీ కూడా ఎలా చేయాలనే ఆందోళన ఎక్కువ ఇబ్బంది పెడుతుంది కదా. నీవు ఎంతో అత్యవసరమైతే తప్పితే ఇంతగా నువ్వు ఆలోచించవు. పదే పదే దానికోసం వేడుకుంటున్నావు తల్లి. నువ్వు ఎలాంటి ఆందోళన పెట్టుకోవద్దు. నీకు సమయం కల్లా నీ ధనం నీకు అందేలాగా నేను చూస్తాను కదా. నువ్వు ఎన్ని రోజులు పడిన బాధకి నీకు ఒక ముగింపు అయితే నేను ఇస్తున్నాను. ఈ రోజు నుంచి నీకు శుభ సమయం ప్రారంభం కానున్నది. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ జీవితంలో నేను కన్నీళ్లు పెట్టించే ప్రతి విషయాన్ని తరిమి వేస్తున్నాను. అది కష్టమైన, బాధ అయినా, అప్పులు కానీ, అనారోగ్యం కానీ, నిన్ను వాదించే మనుషులు కానీ, వీటిలో ఏదైనా సరే నీ నుండి దూరం చేస్తున్నాను. నిన్ను పట్టుకొని పీడిస్తున్న మాటలతో బాధ పెడుతున్న చేతులతో బాధ పెడుతున్న వాళ్ళందరినీ కూడా నీ నుండి దూరంగా పంపిస్తున్నాను తల్లి. వాళ్ళలో మార్పు వచ్చినప్పుడే తిరిగి నిన్ను చేరవేస్తాను. లేదంటే నీ దరిదాపులకు కూడా వారిని నీ దగ్గరకు రానివ్వను. ఇటువంటి చర్యలు నేను తీసుకోవడం వలన నీకు ఇకపై సంతోషాలు కలుగుతాయి. నీ కుటుంబంలో నువ్వు హాయిగా జీవించగలుగుతావు. ఇటువంటి దుష్టశక్తులని నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు నీకు మనశ్శాంతి ఎలా ఉంటుంది చెప్పు బిడ్డ. ఆ మనశ్శాంతి లేక ఇప్పటి వరకు నువ్వు నానా రకాలైన బాధలు పడ్డావు, మనోవేదనకు గురి అవుతున్నావు. ఇకపై నీకు అవసరం లేదు తల్లి. నీకు అండగా ఈ బాబా ఉన్నాడు. నీకు అర్థమవుతుందా తల్లి? నువ్వు చేసే ప్రతి పనిలోనూ నిన్ను వెనక్కి లాగే వాళ్ళు చాలామంది, పాడు చేసేవాళ్ళు ఆ పనిని అదే పనిగా చాలామంది ఉంటారు. కానీ ఆ పనిని పాడు చేయాలనుకునే వారు అందరికీ కూడా నేను బుద్ధి వచ్చేలా చేస్తాను. ఇకపై నీ కుటుంబానికి అంతా బాగుంటుంది తల్లి. నువ్వు ఎటువంటి ఇబ్బంది అయితే పడకూడదు. ఎటువంటి దుష్టశక్తినైనా మీ ఇంటికి రావడానికి సాహసం చేయదు. ఎందుకంటే నేను రక్షణగా ఎప్పుడు నీ వెన్నంటే నేను ఉంటాను కాబట్టి నువ్వు ఉండగా అటువంటివి లోపలికి ఎలా రాణిస్తాను చెప్పు.
నీవు ప్రశాంతంగా ఉండు. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఎప్పుడు కూడా ఆయుధారోగ్యాలతో ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని నేను నీకు ఆశీర్వాదం అందిస్తున్నాను. నువ్వు ఎప్పుడూ దిగులు చెందకు తల్లి, అంతా మంచి జరుగుతుంది. కన్నీరు పెట్టడం వలన ఉపయోగం ఏమీ లేదు. నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప పెద్ద కష్టమే. కానీ అదే తలుచుకుంటూ ఉండిపోతే ఇక నీ జీవితం అంతా కూడా ఆ వేదనని నువ్వు అనుభవిస్తూనే ఉండాలి. జీవితంలో మార్పు సహజమే కదా. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవించిన కష్ట సమయంలో కూడా మంచి రోజులు రావడం కూడా అంతే సహజం తల్లి. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ఎప్పుడు కూడా ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తూ ఉంటుంది. తట్టుకొని నిలబడ్డావా నువ్వు జీవితకాలం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ ప్రతి ఒక్కరిని నిందిస్తూ ఉంటే ఈ చెడు నిన్ను ఇంకా కష్టాల్లోకి నెట్టివేస్తుంది. ఆ చెడు నుండి నువ్వు తప్పించుకోవాలని చెడు దారిలో ప్రయాణించడం చేస్తే ఇంకా భయంకరమైన రోజులను అనుభవించాల్సి ఉంటుంది. కొందరు అనుకుంటూ ఉంటారు, నువ్వు ఎప్పుడు ఎవరికి ఏ ఆపద చేయలేదు, కానీ భగవంతుడు మాకు ఇలాంటి శిక్ష ఎందుకు ఇస్తున్నాడో అర్థం కావటం లేదు అని భగవంతుని నిందిస్తూ ఉంటారని ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. జన్మించిన ఎవరైనా సరే తెలుసో తెలియక ఏదో ఒక పాపం అనేది ఖచ్చితంగా చేస్తారు. అది తెలిసినా సరే తెలియకపోయినా సరే దాని ప్రతిఫలం అంతా కూడా ఎంతటి వారైనా ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అసలు ఈ సహనంతో ఈ ఓర్పుతో ఉన్నట్లయితే అసలు నీ జీవితంలో ఏం కోల్పోయావో అది నువ్వు తిరిగి పొందగలుగుతావు. కానీ కొంతమంది ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, మరి కొందరు కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది, అంతే తప్ప ఎవరికి అన్యాయం జరగదు. కానీ నేను చెప్పేది అర్థం చేసుకో తల్లి, ఏదైనా సరే తిరిగి పొందగలం. కానీ నువ్వు ఎవరికైతే కోల్పోయినప్పుడు వారికి తిరిగి పొందడం అసాధ్యమో. అందుకే జీవించి ఉన్నప్పుడే వారిని ప్రేమతో వాళ్ళతో మలుచుకోవాలి. నువ్వు ఎంతగానో దిగులు చెందుతున్నావో నాకు తెలియదు అని అనుకుంటున్నావు. నేను ఏమీ గమనించడం లేదని అనుకుంటున్నావు కదూ. నేను నిన్ను ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటాను. నీ బాధ ఏంటో నేను తెలుసుకునే ఉంటాను. నువ్వు చెప్పే ప్రతిదీ కూడా నేను వింటాను. నీకు ఏమి కావాలన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా సమయానికి దగ్గరుండి చేకూర్చి మనస్సుల్లో కోరుకో తల్లి, నీకు వెంటనే నీకు అది ఇచ్చేస్తాను. అవన్నీ నీకు ఇవ్వడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. నా ప్రయత్నం కూడా ఫలించి నువ్వు కోరుకున్నట్టుగా జరగడానికి ఈరోజు సమయం వచ్చింది. నువ్వు ప్రతి క్షణం నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు కదూ.
నీ భార్య నీ భర్తతో మార్పు రావాలని నువ్వు ఎప్పుడు కోరుకుంటున్నావు. వారి బంధం నీకు దగ్గరవ్వాలని అనుకుంటున్నావు. వారి జీవితంలో ఎటువంటి లోటు రాకుండా మంచి ఉద్యోగంలో స్థిరపడాలని నీ ఆశ తల్లి. అలా కోరుకోవడానికి కూడా కారణమైతే ఒకటి ఉంది. నువ్వు ఎంతో కష్టజీవులు, ఎంతో ఎటువంటి ఆస్తులు కూడా కూడబెట్టలేదు కనుక పిల్లలకు మీరు చదువులు తప్ప ఏమీ ఇవ్వలేకపోయారు. అదే కదా నీ బాధ. వారి జీవితంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా చదువు అయితే ఇచ్చారు కదా, వారు దాన్ని సద్వినియోగించుకొని ఒక్కొక్క మెట్టు ఎక్కితే వారి జీవితంలో ఏ విధంగా అయితే ఉన్నత స్థానానికి వెళ్ళాలని నువ్వు కోరుకుంటున్నావో అదే విధానంగా వారు ఒక మంచి స్థాయికి అయితే వెళ్తారు. నువ్వు బెంగ పెట్టుకొని నీ జీవితంలో నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు తల్లి. నీ మాట వింటారో లేదో, నువ్వు చెప్పినట్టు చదువుతారో లేదో, నాకు ఒక మంచి స్థాయికి వెళ్తారో లేదో అని దిగులు పడుతున్నావు. కంగారు పడమాకు తల్లి. ఆ కంగారు వద్దమ్మా. ఎందుకంటే నీకు ఈ సాయి ఉన్నారు. ఒక 5 నెలల లోపు నీ బిడ్డలకు మంచి ఉద్యోగం చేరేటట్టుగా కబురొస్తుంది. ఇది సంతోషానికి అవధులు ఉండవు. ఒక శుభవార్త అందుకోవడానికి సమయం దగ్గర పడింది. నువ్వేమి చింతించకు తల్లి. నువ్వు అనుకున్నవి అనుకున్నట్టుగానే నీ బిడ్డలందరికీ కూడా ఎదగాలన్న రంగంలో ఒక మంచి స్థాయికి అయితే వెళ్తారు. వారికి నేను తోడుగా ఉంటాను. ఈ విషయం మీద నువ్వు దిగులు పెట్టుకోకు. నీ బిడ్డగా ఎదుగుదల చూడడానికి సిద్ధంగా ఉండు తల్లి. నీ భార్య భర్తల బంధం ఇద్దరు పిల్లలతో కలిసి ఎంతో సంతోషంగా తులతూగుతూ నీ జీవితంలో హాయిగా గడుపుతావు తల్లి. నువ్వు ఎంతో దైవభక్తి కలిగి ఉన్నావు. నువ్వు చేసే పూజలు ఎంతో నిష్టగా శ్రద్ధతో చేస్తావు. నీవు ఏ కోరుకున్నా కూడా అది నీకు వెంటనే జరగాలని నేను ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూనే ఉంటాను. ఏది కోరుకున్నా సరే అవన్నీ జరగాలని మనసు రెండుగా అనుకొని పూజలు చేస్తూ ఆ భగవంతుని నీ యొక్క కోరిక నివేదించుకుంటున్నావు కదా, అంతవరకు బాగానే ఉంది. కానీ నువ్వు కోరుకున్నది ఏది కూడా అంత త్వరగా ఎందుకు జరగడం లేదు? అలాగే చేసే పూజ నమ్మకంతో చేస్తేనే ఏ పనైనా పూర్తవుతుంది. మూడవ భక్తి అని ఎందుకంటున్నాను అంటే, నువ్వు చేసే భక్తి పూజలు ఎంత నిష్టగా చేస్తావో అంతా బాగానే ఉంది. కానీ నువ్వు అందుకోసం పాటించే తీరు చాలా విపరీతంగా ఉంటుంది. అంటే నువ్వు పూజ చేసి నీ పూజలో ఏ తప్పిదం జరిగినా కూడా విపరీతమైన కంగారు పడిపోతావు. ఎలాగో తెలుసా? ఉదాహరణకు నువ్వు భగవంతునికి నైవేద్యం పెడతావు. ఆ ప్రసాదం ఎవరికి ఇవ్వకూడదు, మీ ఇంట్లో వాళ్ళు తినాలి అని నీ నమ్మకం. కానీ భగవంతుడు కోరుకునేది ఇంకొక రూపంలో ఏంటో తెలుసా? మీకు తనకు ప్రసాదంగా నివేదించింది ఆకలితో ఉన్న వారికి కాస్తనైనా పెడితే ఆయన ఎంతో సంతోషిస్తాడు. అలా కాకుండా మేము మా ఇంట్లో పెట్టుకున్న ప్రసాదం మేమే తినాలి, ఇంకొకరికి దక్కకూడదు, ఆ పుణ్యమంతా మాకే రావాలని నువ్వు నీ మూఢభక్తితో నీ అహంకారంతో నువ్వు అలా నిన్ను నిన్ను నువ్వే నిందించుకుంటూ ప్రతిరోజు నువ్వు శిక్షని అనుభవిస్తున్నావు తల్లి. కానీ నీ మనస్సులో ఉన్న సంకోచనాలు ఏమిటి అంటే, నేను కోరుకున్న కోరిక తీరుతుందా, ఆ భగవంతుడు తీరుస్తాడా లేదా అని ప్రతిరోజు నన్ను నిందిస్తూ పూజలు చేస్తున్నావు. అలాంటి అనుమానాలను పెట్టుకోవద్దు. ఎలాంటి భక్తి వల్ల నీకు ప్రశాంతత ఎలా వస్తుంది? ఆందోళన అధికమవుతుంది తప్ప నీకు ప్రశాంతత అనేది రాదు. బ్రతికితే నువ్వు అనుకున్నది ఏది కూడా జరగదు. దానికి బదులు నువ్వు ఏ పూజ చేయకుండా ఉంటేనే నీకు మంచిదవుతుంది. అనుమానంతో చేసే ఏ పని కూడా ఫలితాలను మంచిగా ఇవ్వదు. ఇబ్బంది పెట్టే అవుతాయి కానీ మంచి ఫలితాలను ఎక్కడి నుంచి వస్తాయి చెప్పు. కాబట్టి ఇప్పుడు కూడా నీకు అంత అనుకూలంగా ఉన్నట్టే భావించు. నీకు అంత మంచి జరగాలని మాత్రమే కోరుకో తల్లి. ప్రతిరోజు నువ్వు బాధపడవద్దు. నీకు ఎవరూ లేరన్న సంగతి నీ ఊహలోకి రానివద్దు. ప్రతిరోజు నన్ను కొలుస్తున్నావు కాబట్టి నేను నీకు తోడుగా ఉంటాను. నీకు ఎవరు లేరని ఎందుకంత బాధపడతావు అంటే, నీ దృష్టిలో ఈ బాబా నీకు ఏమి కాడనుకుంటున్నావా? నేను నీకు తల్లిదండ్రుల స్థానంలో ఉన్నాను, నీ గురు స్థానంలో ఉన్నాను. నన్ను ఎలా చూస్తే ఆ స్థానంలో నీకు కనబడతాను. నీకు సహాయం అయితే నేను ఖచ్చితంగా అందిస్తాను తల్లి. నా బాధ్యత నిర్వర్తిస్తాను. నువ్వు ఎవరూ లేరని ఎందుకు బాధపడుతున్నావు? నేనుండగా నువ్వు అనాథ ఎలా అవుతావు చెప్పు. నువ్వు ఎల్లవేళలా ఇదే మాట అనుకుంటూ ఉండు. అంతేకాని బాబా ఉన్నారు అని చెప్పి అంటూనే ఉండు. నీకు ఖచ్చితంగా బాబా తోడుగా ఉంటాడు. నీకు అనుకూలమైన రోజును తీసుకొస్తాను. నువ్వేది కోరుకుంటే అది నీకు ఖచ్చితంగా అందజేస్తాను. ఒక తండ్రి వలె నువ్వు కోరుకున్నవన్నీ కూడా చేర్చి నీకు ఆనందాన్ని పంచిపెడతాను. నువ్వు ఆనందంగా పంచిపెట్టడానికి ఒక తమ్ముని వలె, తల్లి వలె నీ మంచి చెడులు బాగోగులు ఆలోచించే బాధ్యత కూడా నాదే. అలాగే ఒక గురువు వలె సరైన మార్గం చూపించడానికి సరైన సలహాలు ఇవ్వడం, ఏం చేస్తే ఏం మంచి జరుగుతుందో తెలియడం అది కూడా నా బాధ్యత. ఇప్పుడు ప్రతి పనిలో కూడా ధ్యాస పెట్టి నియమాలు పెట్టి చేయాలి. అప్పుడే నీకు ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు బిడ్డ, ఒంటరిగా ఉన్నానని భావన నీకు అనిపించినప్పుడు, నీ మనసుతో అలాంటి భావన కలిగినప్పుడు వెంటనే నా విభూతిని ధరించు, నీ వెంట పెట్టుకొని వెళ్ళు. నీకు నేను అండగా ఉన్నట్టు తెలుస్తుంది. నీకే అనిపిస్తుంది. నీ మనసుకు ఎంతో ఉల్లాసంగా అనిపిస్తుంది. నాతో పాటు ఎవరో నడుస్తున్నారు, నాకు ఒక తోడు దొరికిందనే సంతోషం నీకు నీ మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలంటే ముందుగా కావాల్సింది మనస్సుని ఆరాధనగా ఉంచుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని పక్కన పెట్టి ముందు ఈ సమయాని కోసం ఏం జరుగుతుందని ఆలోచిస్తూ ఆ సమయం నిన్ను ఎలాగా రప్పిస్తుంది, ఆ సమయం నుండి ఎలా బయటపడాలి, అసలు ఈ కష్టం నుండి బయటపడడానికి బాబాగారు ఈ సమయానికి ఎలాంటి ఆలోచన శక్తి ఇస్తాడో ఒక్కసారి ఆలోచించండి. నీ మెదడుకి మేత వేయండి, కాస్త పదన పెట్టండి. అప్పుడు కదా బాబాగారు ఏం చెప్పబోతున్నారో, బాబాగారు ఏం విధంగా సందేశాన్ని పంపుతారు పూర్తిగా అర్థమవుతుంది. ఎంత కాలం గడిచినా కూడా, ఎంత అసాధ్యమని అనిపించినా కూడా మేము విశ్వాసంతో ఉంటే మీకు మంచి సమయం అనేది వస్తుంది. నేను నీకు మాట ఇచ్చిన వాగ్దానాన్ని ఎప్పుడు కూడా నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటాను తల్లి. ఇక మీ కష్టాలన్నీ తీరిపోయినట్టే. జీవితంలో ఎంత ఎదిగినా కూడా ఎదిగి ఉండాలనేది నీ సాయి ప్రతి క్షణం చెబుతూనే ఉంటాడు. కాబట్టి నీ జీవితంలోకి ఆ మహాలక్ష్మి వస్తూ ఉంది. కాబట్టి సంపదను చూసి అలసిపోకు. ఈరోజు నువ్వు కష్టంలో ఎలా ఉన్నావు, రేపు నీ జీవితంలో సంపద వచ్చినా సంతోషం వచ్చినా ఎప్పుడు కూడా అణిగి మణిగి ఉండు. అవి నిన్ను 10 కాలాల పాటు కాపాడుతూ వస్తుంది తల్లి. సంతోషం అన్నది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు చేసుకున్న అదృష్టం, నువ్వు మంచి చేసుకున్న కర్మల వలనే అదృష్టం అనేది నీకు వస్తుంది. ఈ సాయి చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా విని ఆచరించి చూడు. ఆ శ్రీ మహాలక్ష్మిని ఆహ్వానించు. నీ ఇంట్లో సిరి సంపదలతో ఎప్పుడు తులుతూగుతూ ఉండాలి, సంతోషంగా వర్ధిల్లు తల్లి అయితే బాబా గారు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. మరి ఈ సందేశం మన నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరని కామెంట్ చేయండి. ఈ వీడియోను 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.